అమ్మా, కృష్ణాష్టమికి అటుకులను ప్రసాదంగా ఎందుకు పెడతారు?
కన్నయ్య పుట్టుకతోనే శంఖచక్ర గదా పద్మాలతో, పట్టు పీతాంబరాలతో, కౌస్తుభం వరమాలతో చిరునవ్వులు చిందిస్తూ అష్టమి రోజు జన్మించాడట. అందుకే ఈ రోజున కృష్ణాష్టమి జరుపుకుంటాం. అలాంటి జగన్నాథుని బాల్య స్నేహితుడైన నిరుపేద కుచేలుడు తన దగ్గరున్న అటుకులను మాత్రమే తీసుకుని ద్వారకకు వచ్చినప్పుడు సర్వాంతర్యామి అయిన అపరంధాముడు తన అంతఃపురం నుండి పరుగు పరుగును వచ్చి కుచేలుని కౌగులించుకుని లోనికి తీసుకువెళ్లి హంసతూలికా పరుపు పైన కూర్చోబెట్టి బంగారపు పళ్ళెంలో బంగారపు చెంబుతో నీళ్లు పోసి కాళ్ళు కడిగి కుచేలుడు తెచ్చిన అటుకులు అడిగి మరీ తీసుకుని తిన్నాడట. కుచేలుడు తెచ్చిన గుప్పుడు అటుకులకే కుచేలుడు దరిద్రాన్నంతా నశింపచేసి ఐశ్వర్యాన్ని, సకల భోగాలను, వస్తువాహనాలను, ధనధాన్యాలు ప్రసాదించాడట స్వామి. స్వామికి భక్తితో మనస్ఫూర్తిగా ఒక తులసి దళం లేక గుప్పుడు అటుకులైనా చాలు ప్రసన్నుడవటానికి. అందుకే కృష్ణుడికి అటుకులను ప్రత్యేకంగా నివేదిస్తారు. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.